స ద ని the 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 ని స రి గ.
వాజసనేయ సంహితలో 40 అధ్యాయాలు ఉంటాయి. మొదటి నుండి 39వ అధ్యాయం వరకు ఉన్న మంత్రాలు యజ్ఞయాగాదులు వంటి కర్మలను గురించి, 40వ అధ్యాయం జ్ఞానం గురించి తెలియజేస్తుంది. యాజ్ఞవల్క్యుడి ఆశ్రమం నదీ తీరంలో వైదిక సంస్కృతికి సంప్రదాయానికి కొలువై ఉంది. ఎటు చూసినా చల్లటి వాతావరణాన్ని నింపుతూ మంచు కొండలే. కొండ చరియలు దట్టమైన అడవులతో నిండి ఉన్నాయి. అడవుల్లో పెద్ద పెద్ద ఫల వృక్షాలు, పూల చెట్లు, సుందరంగా అల్లుకున్న పొదలు, కొండల మధ్య నుంచి జలజల పారుతున్న గంగానది. అక్కడి వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. శిష్యులు సూర్యోదయానికి ముందే లేచి స్నానం, సంధ్యావందనం, జపతపాలు పూర్తి చేసుకుని విద్యాభ్యాసం చేయడానికి గురువుగారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. గురువు యాజ్ఞవల్క్య మహర్షి వచ్చి తన ఎత్తైన ఆసనం మీద కూర్చున్నారు. శిష్యులు ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఎదురుగా తమ తమ ఆసనాల మీద కూర్చున్నారు. యాజ్ఞవల్క్య మహర్షి వేదమంత్రాలను కణ్వ మహర్షికి, మధ్యందినుడికి, మిగిలిన శిష్యులకి చెప్తున్నారు. శిష్యులు కూడా గురువు చెప్తున్న మంత్రాలన్నీ అత్యంత శ్రద్ధతో నేర్చుకుంటూ గురువు గారి స్వరంతో తమ స్వరాన్ని కలుపుతూ వల్లె వేస్తున్నారు. గురువుగారు మొదటి అధ్యాయం న్యాసయోగం నుండి మొదలుపెట్టి 39వ అధ్యాయంలో అశ్వమేధయాగ వివరణతో కూడిన కర్మ విభాగం పూర్తి చేశారు. ఆ రోజు 40వ అధ్యాయం వాజసనేయ సంహితలో ఆఖరు భాగం ప్రారంభమవుతోంది. దీన్ని శృతి శిరస్సు అంటారు. ప్రతి సంహితలోనూ ఉండే ఇటువంటి ఉపనిషత్తుల జ్ఞానాన్ని బోధిస్తాయి. 40వ అధ్యాయం ఈశావాస్యమిదం సర్వం అనే మంత్రంతో మొదలయ్యే ఈశావాస్యోపనిషత్తులో ఉన్న మొదటి మంత్రం బ్రహ్మతత్వాన్ని, నివృత్తి ధర్మాన్ని, జ్ఞాన మార్గాన్ని బోధిస్తుంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని ఈశ్వరుడు అనే భావంతోనే చూడాలి. ప్రపంచమంతా నిండి ఉన్నది ఈశ్వరుడే. కావలసినవన్నీ భగవంతుడే సమకూర్చాడు. వాటిని త్యాగభావంతో అనుభవిస్తూ ఆనందంగా బ్రతుకు. ఎవరి ధనాన్ని ఆశించకు. మన కంటి ముందు కనిపిస్తున్న ప్రపంచానిది కదులుతూ మార్పు చెందుతూ ఉండే స్వభావం. ఎవరు కదిలిస్తున్నారు? ఎలా కదులుతోంది? అన్నిటిలోనూ వ్యాపించి ఉండి పైకి మనకు కనిపించకుండా ఉన్న ఈశ్వరుడు ఆజ్ఞ ప్రకారమే ఇదంతా జరుగుతోంది. కనిపిస్తున్న ప్రతి వస్తువులోనూ ప్రాణకోటిలోనూ తనే ఉండి ఒక పద్ధతి ప్రకారం నడిపిస్తూ నామరూప గుణాలు లేకపోయినా అన్నీ ఉన్న ప్రపంచంలా కనిపిస్తున్న పరమాత్ముని తెలుసుకోవాలి. మనిషి, మృగం, పక్షి, చెట్టు, పుట్ట, ఆడ, మగ, చిన్న, పెద్ద మొదలగు అన్ని ప్రాణుల్లోనూ ఉన్న భగవంతుణ్ణి గ్రహించగలిగిన సాధకుడే పరమాత్ముని తెలుసుకోగలడు.
కణ్వ మహర్షి: గురువర్య, త్యాగంతో అంటే సర్వసంగ పరిత్యాగం చేసి ధ్యానంలో కూర్చొని ఆత్మని పరమాత్మలో లీనం చెయ్యాలి అనేగా అర్థం. అటువంటి సామర్థ్యం లేని వాళ్ళకి మరేదైనా మార్గం ఉందా? గురువుగారు: కణ్వ మహర్షి, ఆత్మని పరమాత్మలో లీనం చేయడం అంత సులభమైన విషయం కాదు. నువ్వు చెప్పినట్టే అటువంటి సామర్థ్యం అందరికీ ఉండదు. జ్ఞాన మార్గాన్ని అనుసరించడానికి సామర్థ్యం లేని వాళ్ళు ఆనాడు వారు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా కర్మలు చేస్తూ 100 సంవత్సరాలు మంచిగా జీవించాలని కోరుకోవాలి. ఇదొక్కటే మార్గం. కర్మ చెయ్యడం వలన మనిషి జీవితంలో ఏ ఆటంకాలు, అపకీర్తి రాదు. మహాత్ములు సర్వసంగ పరిత్యాగులు, పరిపక్వమైన జ్ఞానం కలవాళ్ళు ప్రతి వస్తువులోనూ భగవంతుణ్ణి చూడగలరు. అంత వైరాగ్యాన్ని పొందలేని వాళ్ళు శాస్త్ర పద్ధతిలో పుణ్యకార్యాలు చేస్తూ భగవంతుణ్ణి చేరే మార్గం వెతుక్కోవాలి. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, పురాణాలు వంటివి ధర్మబద్ధంగా ఉండే కర్మలని తెలియజేస్తున్నాయి. అగ్నిహోత్రం, సంధ్యావందనం, యాగాలు, పూజలు, వ్రతాలు, భజనలు, దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, అతిథి సేవ, భూతసేవ వంటి పవిత్రమైన కర్మలు శాస్త్రకర్మలు. వీటిని చేస్తూ జ్ఞాన మార్గంలో నడిచే వాళ్ళు ప్రపంచంలో నూరేళ్లు ఆనందంగా జీవించి భగవంతుణ్ణి చేరగలుగుతారు. కణ్వ మహర్షి: శరీరం వదిలిన తర్వాత భగవంతుణ్ణి చేరలేని వాళ్ళు ఎక్కడికి వెళతారు? అడిగారు. గురువుగారు: ఎవరైతే ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యరో అటువంటి వాళ్ళు మరణించిన తర్వాత కటిక చీకట్లలో నిండిన లోకాల్ని చేరుకుంటారు. మోక్షానికి ద్వారం మానవ జన్మ. లౌకిక వ్యవహారాల్లో మునిగి తినడం, త్రాగడం, నిద్రపోవడం, భోగాలు అనుభవించడం, పిల్లల్ని కనడం, సంపాదించుకోవడం, దాచుకోవడం వంటి కర్మలతో కాలక్షేపం చేసేవాళ్ళు మానవ జన్మని నిరర్ధకం చేసుకున్నట్టే. ఆ తర్వాత పొందేవి జడత్వంతో కూడిన జన్మలే. జడుడికి శరీరం, మనస్సు ఉంటాయే గాని బుద్ధి ఉండదు. పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనుభవించడమే గాక ఆత్మజ్ఞానాన్ని పొందే అవకాశం కూడా ఉండదు. కనుక మానవ జన్మనెత్తి ఎందుకొచ్చామో తెలుసుకొని ఆత్మజ్ఞానం పొంది జన్మని సార్థకం చేసుకోవాలి. మాధ్యాందిని మహర్షి: ఆచార్య, ఆత్మ సాక్షాత్కారం గురించి తెలుసుకోవడం, మానవ జన్మను నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఆ పాపం నుంచి బయటపడే విధానం ఏదేమైనా ఉందా?
మహర్షి, ఆత్మను తెలుసుకొని కూడా ఆత్మానుభూతిని పొందకపోతే ఆత్మహత్య చేసుకున్నట్టే. శరీరంతో పుణ్యకార్యాలు చేస్తూ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకొని ఆత్మను తెలుసుకోవాలి. ఇప్పుడు ఆత్మ యొక్క స్వరూప స్వభావాల గురించి చెప్తాను. మహర్షి, ఆ దోషం పోవాలంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. ఆత్మ ఒక్కటే చలించకుండా ఉంటుంది. అయినా వేగం ఎక్కువ కనుక ఎక్కడికైనా మనస్సు కంటే ముందే వెళ్ళగలదు. పరుగెట్టే వాటినన్నిటికన్నా వేగంగా వెళ్ళిపోతుంది కనుక ఇంద్రియాలకి అందదు. ప్రాణులకి సరిపడిన ప్రాణశక్తిని ఆత్మే సమకూరుస్తుంది. ఆత్మ అంతటా వ్యాపించి ఉంటుంది. అది లేని చోటు లేదు కనుక కదిలే అవకాశం కూడా లేదు. మనిషి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకోగానే ముందు మనసు వెళ్ళిపోతుంది. దానికంటే ముందు ఆత్మ అక్కడ ఉంటుంది. వెళ్ళాలి అనే మనస్సులో అనుకోగానే ఇంద్రియాలతో పనిచేసే శరీరం కంటే మనస్సు కంటే ముందే ఆత్మ చేరిపోతుంది. అందుకే ఆత్మ ఇంద్రియాలకి అందదు. యాజ్ఞవల్క్య మహర్షి పరమాత్మ తత్వాన్ని కూడా వివరిస్తున్నారు. శిష్యులారా, ఆత్మ చలించదు, చలిస్తుంది. దూరంగానూ ఉంది, దగ్గరగా కూడా ఉంది. అది విశ్వమంతా వ్యాపించి ఉంది, లోపల ఉంది, బయట ఉంది. ప్రపంచాన్ని నిర్మించేది నడిపించేది కూడా పరమాత్మే. ఆత్మ అజ్ఞానులకి దూరంగాను జ్ఞానులకి దగ్గరగాను కనిపిస్తుంది. పరబ్రహ్మం అంతటా ఉన్నాడు అని తెలుసుకోగలిగిన వాడు తనలో ఉన్న ఆత్మని కూడా తెలుసుకుంటాడు. ఎప్పుడూ ధ్యానంలోనే ఉండే సాధకుడు ఈ లోకంలో జీవిస్తూ జీవితంలో ఎదురైన సంఘటనలన్నీ ఏ దృష్టితో చూస్తాడో గురువు వివరిస్తున్నారు. మహర్షి, అన్ని జీవుల్లో ఉన్నది తనలో ఉన్నది ఒక్కటే ఆత్మ అని తెలుసుకోగలిగిన వాడు ఏ వస్తువుని ద్వేషించడు. మోక్షాన్ని కోరుకునేవాడు తనలో అన్ని ప్రాణులు ఉన్నాయని, అన్ని ప్రాణుల్లోనూ తనే ఉన్నాడని తెలుసుకుంటాడు. సమస్త వస్తువుల్లోనూ తననే చూసుకోగలిగిన వాడికి ఇష్టపడని వస్తువు ఉండదు. పరమాత్మ అంతటా ఉన్నాడు, తనలోనూ ఉన్నాడు కనుక ప్రతి వస్తువులోనూ తను ఉన్నాడు. ప్రతి వస్తువులోనూ తను ఉన్నాడు. ఈ విషయం తెలిసిన వాడు తనను తాను ద్వేషించుకోడు. ప్రతి వస్తువులోనూ ప్రతి విషయంలోనూ పరమాత్మని చూడగలిగిన జ్ఞానికి విషయం లేదా వస్తువు నచ్చింది నచ్చలేదు అనే భావం ఉండదు. ఆత్మ యొక్క ఏకత్వాన్ని గురించి తెలుసుకోగలిగిన జ్ఞానికి కోరికలు దుఃఖాలు ఉండవు. యాజ్ఞవల్క్య మహర్షి ఆత్మస్వరూపం గురించి శిష్యులకు తెలియజేస్తున్నారు.
శిష్యులారా, అంతటా వ్యాపించి ఉన్న ఆత్మ గొప్ప తేజస్సు కలిగి ఉంటుంది. దానికి లింగ శరీరం ఉండదు. కనుక శరీరానికి సంబంధించిన బాధలు ఉండవు. స్వయంభు అంతటా వ్యాపించిన వాడు, పాపం కళంకం అంటనివాడు, ప్రకాశవంతుడు, పరిపూర్ణుడు, స్వచ్ఛమైనవాడు, అన్నిటినీ చూడగలిగిన వాడు, అన్నీ తెలిసినవాడు అయిన పరమాత్మ ప్రజల రక్షణ కోసం శాశ్వతంగా ఉండే వాళ్ళని నియమించాడు. యాజ్ఞవల్క మహర్షి ఇప్పుడు జీవన్ముక్తుల గురించి తెలియజేస్తున్నారు. ఎవరైతే ఆ విద్యను మాత్రమే ఉపాసిస్తారో, ఆరాధిస్తారో వాళ్ళు అజ్ఞానమనే అంధకారంలోకి వెళ్ళిపోతారు.